అయ్యా సంగమయ్యా,
బిడ్డ
నువ్వు దిక్కాయి వచ్చినావా ఓ నాయనా, నువ్వు దీవాయి వచ్చినావా సంగమయ్యా, నాకు కొడుకుల బిడ్డల ఫలము ఓడిగట్టు.
ఈ బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ రావే నీలవాతి నీలవాతి, బిడ్డ పాడుపడ్డ గుల్లనమ్మా నా బిడ్డ, నువ్వు పాడి కళ్ళ తెచ్చినావు నా బిడ్డ, బిడ్డ దిక్కులేని గుల్లనమ్మా నా బిడ్డ, బిడ్డ దీపాలు పెట్టినావే నా బిడ్డ. ఓ బిడ్డ నీలవాతి, నీ పూజ మెచ్చి నీ వేడికి వచ్చిన బిడ్డ, నాకు సంతాన ఫలం ఒడి కట్టమంటాను బిడ్డ, నీకు పిల్లగాళ్ళు పుట్టరని చెప్పిన వాళ్ళు ఎవరు బిడ్డ? నీ గర్భసందు బిడ్డ ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టినాక ఒక్కేడు కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు బిడ్డ, ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినాక ఏడేళ్ల తర్వాత నీ చేసుకున్న భర్తకు మరణగండ ఉన్నదే నా కన్న బిడ్డ.
శివ శివ.
ఏడేళ్ల పిల్లగానైనాక నీ చేసుకున్న భర్తకు మరణగండం ఉన్నది బిడ్డ. మరణమైన మంచిదా నా చేతి లోపల చేస్తే నీకు ఫలమోడి కడతా, నీ మతులున్న మాట చెప్పు నా కన్న బిడ్డ. ఈ వంటింత లేకుంటే వెళ్ళిపోతా
అయ్యయ్యో జంగా దయగల్లా జంగా, అయ్యయ్యో జంగా దయగల్లా జంగా, ఇప్పుడన్నా మాట నీ నోటికి వచ్చేనా, ఇప్పుడన్నా మాట నోటికెట్లా వచ్చే. అయ్యా రావే ఓ జంగా అయ్యా, అయ్యా రావే
బిడ్డ.
అయ్యా, నాకు కొడుకు అటువంటి బిడ్డ ఫలమిద్దరు అన్నావు, నేను ఇద్దరు పిల్లలు కన్నాక మాకు బాధలు వస్తాయి అన్నావు తండ్రి.
ఏడేళ్ల పిల్లగానైనాక నీ భర్తకు మరణగండం ఉన్నది.
ఏడేళ్ల పిల్లలైనాక నా భర్తకు మరణ గండం అన్నావా.
ఓ వాళ్ళు ఇల్లు పెట్టద్దు, ఏం
బాగా గది నిర్మాగల కోసుకొని ఏం చేయమన్నావు?
అట్లా కదా మాట్లాడితే మేము చెప్పే ముచ్చట మీ శివనందు పెడతా కదా, మీరు ఇంటాడు మేము ఇంకో ముచ్చట మాట్లాడతాం, మీరు అట్లా వెళ్ళి పెట్టుకుంటాడు మేము చెప్తాడు దేనికో
ఇగో ఏ దేవుళ్ళు పెట్టలేక సాటుకులేవన్న కథ నాడు.
ఏం కానీ గిట్ల వెనక ముచ్చటే ముందర ముచ్చటే మా కథ చెప్పత్తదా? అయ్యయ్యో సంగా దయగల్లా సంగా, అయ్యా రావే ఓ సంగా అయ్యా, అయ్యా రావే అయ్యా నేను అటువంటి కొడుకు ఫలము బిడ్డ ఫలమిస్తానన్నవు. ఏడేళ్ల పిల్లలైనాక నా చేసుకున్న భర్తకు మరణ కన్నవన్నవు తండ్రి.
అవును బిడ్డ, మరణగండం ఉన్నది
నా భర్త ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుంటే
బిడ్డ.
నేను రండనై రాజ్యం వెళ్తానా, ఉండనై వంగిళ్ళు ఏలదానా? భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడు శృంగారము, బల్లె పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరు ఆలు మొగలుంటే ఇల్లు శృంగారం అన్నారు తండ్రి. అందుకే అంటారు నాయనా,
బిడ్డ
భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖం అన్నారు. ఒకవేళ నా పిల్లలు ఏడేళ్ల పిల్లలైనాక నా భర్త ప్రాణం పోయి నేను భూమి మీద ఉన్నట్టయితే ముగ్గురున్న కాడికి పోయి ముచ్చట పెడతాము, అటువంటి ముండకేమో ముచ్చట అంటారు. నలుగురున్న కాడికి నవ్వుటానికి పోతే రండకేమో నవ్వంటారు. అయ్యా అగో అటువంటి భర్త లేని ఆడదాన్ని పచ్చని పందిట్లకు రానిస్తారా, పిరికడ అక్షంతలు చేతికి ఇయ్యరు, పెళ్లి కాడికి రానియ్యరు, ప్రబోజనం కాడికి వెళ్తారా, ప్రతి శుభకార్యానికి దూరం ఉంచుతారయ్యా.
బిడ్డ
ఇప్పుడు అన్నమాట నేను అడిగి ఎట్లా వచ్చింది నాయనా?
బిడ్డ
నా భర్త రాడు తండ్రి. ఏ ఆడదైనా కోరుకునేది ఏంటిదంటే నేను ఎన్నేళ్ళు భూమి మీద బతుకున్నా గాని నిండా ముత్తాయిది సాగు సావన్నని కోరుకుంటది గాని ముండ సాగు సావన్నని ఏ ఆడిది కోరుకోదయ్యా.
బిడ్డ
ఆడదానికి నిండా ముత్తాయిదు సావంటే ఇంకా నాలుగు రకాల మారు మారు ఊరి అయ్యా అయ్యలారా. ఆడదానికి ఐదో తనం అంటే నొష్టికి బొట్టు, శిఖల పువ్వులు, మెడ లోపల మాంగళ్యం, చేతుల గాజులు, కాళ్ళకు మట్టెలు. ఏ ఆడదైనా కోరుకునేది నేను ఎన్నేళ్ళు భూమి మీద బతుకున్నా నిండా ముత్తాయిదు సావంటే భర్త ఉండంగా భార్య ప్రాణం పోనని కోరుకుంటది గాని నేనుండంగా నా భర్త ప్రాణం పోనని ఏ ఆడది కోరుకోదు. భర్త ఉండంగా భార్య ప్రాణం పోతే ఆడదాని ఒంటి మీద నొష్టికి బొట్టు, శిఖల పువ్వులు, మెడ లోపల మాంగళ్యం, చేతుల గాజులు, కాళ్ళకు మట్టెలు, ఐదో తనాన్ని ధరించి పాడలోన వండబెట్టి మెడలోన పూల దండేసి పసుపు కుంకుమ పెట్టినట్టయితే లక్ష్మీదేవి రూపుగా వేరుపడుతుంది ఆడదాని ముఖములా.
అది అట్లా కాకున్నా అందుకని జంగమయ్యా అందుకని
బిడ్డ
అందుకని అయ్యా అందుకని
నా భర్త రాడయ్యా నేనే వస్తానయ్యా.
వస్తారయ్యా నేనే వస్తానయ్యా.
కొడుకును ఒడిగట్టు బిడ్డను ఒడిగట్టు.
కొడుకులు ఒడిగట్టు బిడ్డలు ఒడిగట్టు
కొడుకును కన్నాక బిడ్డను కన్నాక ఏడేళ్ల పిల్లలైనాక ఏడేళ్ల నాటికి నా భర్త రాడు, ఇద్దరు పిల్లలు నా భర్త చేతులు పెట్టి నేను యమలోకం వస్తానయ్యో యమలోకం.
బిడ్డ
అయ్యో
నేను అన్నమాట తప్పబోను అన్నమాట
అన్నమాట అన్నమాట
బిడ్డ
ఆ వద్ద వాడబోను ఆ వద్ద.
ఓ బిడ్డ నీలవాతి దేవిని భర్త ప్రాణం కోరుతా అన్న మాట తప్ప అబద్ధ మాట లోపల కడదప్ప మతిలో మాట తప్ప ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినాక ఏడేళ్ల తర్వాత యమలోకం అంతరాన్ని చేతి లోపల చేసిన బిడ్డ. జంగమయ్య కళ్ళ చూసనా లోపల చేయబెట్టి పట్టు బిడ్డ నీకు పొలవాడి కడతారన్నాడు.
ఇత్తనంట ఆశ కొడతానంట భయం అయ్యా, అటువంటి పెడతానంట శాట తల్లి చూడు నాయన నాకు ఫలమిత్తనన్నవయ్యా.
అవును బిడ్డ.
దోషుడన్నా లాపేదాను దోసిట్లా ఫలమే
బిడ్డ దోసిట్ల ఫలమేస్తే దోసితామైతాది.
దోసకాయ
అయ్యా, కొంగన్నా లాపుతానా కొంగుల ఫలమయ్యావయ్యో.
బిడ్డ కొంగులోన ఫలమేస్తే కొంట ఫలమైతాది.
ఓడన్నా లాపుతానా ఓలే ఫలమయ్యావయ్యా.
బిడ్డ ఒళ్ళ ఫలమేస్తే బిడ్డ ఒలి కింద పడుతాది. ఓ మనిషి
అరడే కొంగన్నా తప్పలేవా కొంగులోన ఫలమైన అన్ని అన్నిటికీ అర్థాలు చెప్తాను మనిషి. సింగులు పట్టి సింగుల ఫలం ఇస్తాడు కావచ్చు వాడు. ఎంత పని అయితే అరే అరే
ఇక నా మొగడు చీకట్ల పుట్టినట్టున్నది,
ఏయ్
నా మొగడు నిండా వాస రోజు అర్ధరాత్రి పుట్టినట్టున్నదమ్మా.
ఏ అట్లా కాదు.
ఇక పిల్ల సింగులే పట్టు వచ్చిన సంగముడు సింగులల్లో బలమేస్తాడు కావచ్చు అంటాడు. ఇక నా మొగడు ఎడ్డోడు ఎడ్డోడు అనుకున్నా కానీ ఎడ్డోడు కాదమ్మా, బాయి లవ్వే నల్లగొండ ఒడ్డోడు అవుతాడు మర్రి పెళ్ళి ఊళ్ళే.
ఈ మాటలు కాదు.
మా హస్బెండ్ చెప్పినట్టు నేను ఎట్లయితే గట్లే సింగులే పట్టి చూస్తా.
నేను సింగులన్నా పట్టేదాను, సింగుల బలమే.
బిడ్డ సింగుల్లా పరమేస్తే దిది కింద పడుతాది.
నీ తరిపెరని
ఏ బిడ్డ గట్టి దాసన గోడ బండారు కొడితే ఈ ఊళ్ళో నిన్ను ఆరు కుక్కని చేస్తా, డోలు కొట్టిన మో కుక్కని చేస్తా.
బాబా వాడు ఆడి దుఃఖం చేస్తాడు కానీ
ఆడికు
గోడ బండారు కొడితే ఓ
ఓ అయ్యా, నిన్ను ఆడికుక్కని చేసినా నా మంచిగా నాయనా, నిన్న నిన్ను ఆడికుక్కని చేయవలసిందే.
ఎందుకు ఎందుకే
అది నన్ను అరిగో నన్ను అరిగోస వచ్చుకుంటున్నావు, అది నిన్ను ఆడికుక్కని చేయవలసిందే.
బాబా గట్లెట్లా అవుతుంది? వాడు డోలు కొట్టిన మోకు చేస్తే అబ్బో వాడికి పెద్ద కోపం ఉంటుంది.
ఆ డోలు గడ్డ అవుతాను.
అద్దు వాడు డోలే కదా కొడతాడు.
బిడ్డ పట్టు మందాడు పరమైతేరా చేతుల పట్టేనా, బిడ్డ పొలము దేవుడు చేతుల పట్టేనా.
ఏ
ఓ బిడ్డ నీలవతి దేవి కాళ్ళు దగ్గర పెట్టు, చేతులు కింద కిరువు కాకోల కళ్ళు ముయ్యి బిడ్డ నోరు వేరు బిడ్డ.
కాగితం కాగితం కలుతలేదే.
రోడ్డు పక్కడి బిడ్డ ఫలా రోడ్డు బిడ్డ పక్క పొండి చూతాడు బిడ్డ, పక్క పొండి కూడా మూతలేస్తాడు బిడ్డ, పట్ట బిడ్డ నీకు పొలమోడి కడతారే బిడ్డ.
సప్పట్లు కొట్టమంటే సప్పట్లు ఎవరన్నా కొడతారా? సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయిందే అవ్వా. సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయింది. ఒగ్గు కథే బొగ్గు కథ అవుతుంది. నెయ్యి నిండా బట్ట కట్టుకోని బుద్ధివాడు చెప్పుతే ఏ ముసలింటాంది, ఏ ముసలోడింటాండు, ఏ పోరింటాంది, ఏ పోరడింటాండు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంటదాలు. గా టీవీ కాడ కూస్తున్నట్టయితే ఓ మొయిలు రేకులు ఇస్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పనవడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడు కోడలు కొడుకు పిల్లంగా కూడా మంది పిల్లం అయితే సీరియల్ కగ్గిదలగ పెట్ట. మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు, అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదనమ్మ ముక్కు పుడక కార్తీక దీపం. ఇక కార్తీక దీపం సీరియల్ ఏవట్టి చేసుకున్నాం ఒకనికి అన్నం పెట్టుడే మర్చిపోతాన్రే నావా. పోయిన దీపం మళ్ళా స్టార్ట్ అయింది. ఆ దీపాన్ని చూసి అందరు సొల్లు కక్కుతారు. ఓ అమ్మా. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు, మామగారు మా ఉడాకులు చిన్ చిన్ని ఏమన్నా అంటే సీరియల్గా కొడతారు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళు రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటాయి మీ ఇట్టమిగా.
సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లుసిపోతాయి. వచ్చింది చలికాలం వెళ్ళి ఎండాకాలం వచ్చింది. ఆ నీళ్ళు నీళ్లు వడక తగ్గు వర్షం బట్టి ముక్కు పొంటి గోళ్ళు గారంటూ బయటికి ఉరికత్తే ఈ చేతి ఇటంటారు ఈ చేతి ఇటంటారు అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడే వాళ్ళు ఏం చూసినా కాబట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది నావా.
భయానికే కొట్టిరమ్మా, భయానికే సపోర్ట్ కొట్టింది.
భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి వలన సప్పట్లు కొడతారా? ఓ అమ్మా, ఆగో గుడి కాడ తల్లి చూడు అటువంటి సంతాన ఫలం ఓడి కట్టుకుని రావయ్య నాదా ఇంటికి వెళ్ళిపోదామా అని భవనాల వేడికి సంబరపడకుండా సంతోషపడకుంటానమ్మా. ఇంటికి పోదాం పాయ్య.
ఎందుకు పోదా తీసుకుపో, నేను మేము ఇద్దరు పోరి,
ఎవరు
నేను మొగుడు, నేను జంగమైన అయితే పోరి.
మరి జంగమా ఇక్కనే ఉన్నాడు ఇప్పుడు.
ఆ జంగమ ఎన్ని కొండలు పిలిచింది.
మరి నీకేమైంది ఇప్పుడు?
ఏ ఈ అరే మనసులోని మాయిల్ని అది చేస్తే నీ లేదా ఇక్కడ నువ్వు రంది పెట్టుకోక అసలే. మై హూనా
మాయ్ నువ్వు ఉన్నావా?
ఏమనుకుంటావు? అరే నువ్వు చిలుకల కులికి అయినా
నువ్వు నువ్వు మీద చెయ్య చెప్తాను, మీద చెయ్యెత్తన పానం అంతా చిట చిట పెడతాను.
ఎందుకే ఎందుకు నువ్వు పెనాన్ని
ఎందుకే నువ్వు పెళ్ళాన్ని కాదు మొగని కాదు
లే దూరం ఉండి మాట్లాడు.
కాదా, నేను మొగన్ని కాదా?
ఏం మొగడు నీ పెళ్ళం పడడు, ఏం పెళ్ళం ఏం మొగడు?
ఏమైంది చెప్పు, ఇటమనిపిస్తలేదా?
ఆ నాకు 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 మొగడైనా ఇవ్వలైనా నా మీద చెయ్యెత్త నాకు చిట చిట పెడుతుంది అంత మంచి అనిపించేది.
మరి అట్లా
ఏం శివ శివ పెట్టినావా నీ శివ చల్లకుండా పొద్దున్నాగా నీ మొగలు లారు పడ్డా తెల్లగా కథ తీసుకురావాడుతుంది.
ఏందో
ఆయన కేడ నిద్రుంటున్నావా నీ నిర్దకాగిదాలుగా ఆత కోతిరాడినట్టు ఆడిస్తాను.
ఆగో దానికి ఏమన్నా పన కవిరిచిన కర్రె పంది ఉన్నట్టున్నది అది.
కాదమ్మా, దేవుడు అందరు ఒక్క రకంగా పెడతాడా? నిన్ను పెట్టే తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టే తిరగా నన్ను పెట్టిండు. ఆ దేవుని గుద్దల మన్ను
నీ పాడైపోను. ఏంటే బూతులు మాట్లాడతా?
ఆ కాదు, ఆ దేవుని గుళ్ళె మన్ను అయ్యా. కాలు రెక్కలన్నీ కర్రే పెట్టికి ముఖం అన్న ఎర్రగా పెట్టొద్దా? మందిరా సౌదులకి ఇట్లా పేర పెట్టబట్టిరి. ఆ అందుకే ఓ
ఓ పోరి, కాళ్ళరెక్కలు కర్రెగా పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదా?
ఓహో కోతి ముఖం అంటారా అన్న?
అవును మరదలా.
అవి నేను అన్నాడు వాడు మరదంటారు మంచిగా నువ్వు ఆ నీ నోటి ఉత్సవం వస్తే బాడుకావు.
నీ ఉష్ట కాకిదారుగా పోనీ పన్ను అయ్యా.
అరే రే భార్య భర్తలు కాదు మాయమ్మ. అదిగో తల్లి కన్న తల్లి చూడు, లీలావతికి పలమోడు కట్టినప్పుడు ఆ భార్య భర్తలు సంబరపడ్డారు, సంతోషపడ్డారట. కాని పనులు మలుపు కోరి భార్య భర్తలు ఏ తిరిగి వస్తామున్నారమ్మా.
నందా నందానా ముకుందవనా ఇంద్రదేశాయిష నందగమనా.
ఆ నందనందన ముకుందనందన ఇంద ఈశ నందగవరా. ఆ భార్యోనా మల్ల
ఆవురా బుగ్గ వస్తుంది కదా అది అబ్బర కాటే బుగ్గ బాగానే వస్తా తిరిగే.
అమ్మ భార్యోనా మల్ల భర్తలైనా భవనాల వేడి కత్తా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎక్కినారు, వాళ్ళు దిగినారు. అట్లా కొంత మల్ల వాళ్ళు కూడా రానే వస్తారమ్మా. భార్య భర్తలు రాను రాను భవనాల ముందుకొచ్చారా. అమ్మా దాసి,
ఇదేమన్నా మైకి మింగిందా? ఏముండో అంత కీకలు పెడతాను ఇప్పుడు అడగాను.
చెల్లె లంజరాని మరి
ఓ నా పేరు లంజరాడు కాదు, నా పేరు సంజరాను అంటారు.
దాని మూతికి అగ్గిదాలుగా పోసు మాడిపోయిన కంచులు మూతి దీని మూతి పాడవాడ.
ఆ గవేసల్లే లంజరాని అంటే సంజన అంటున్నావు. గవేసల్లే సంజరాని పిలవతున్న లంజరాని అయింది కానీ ఇట్లా చెల్లె రాయే
ఏం చేస్తానంటావా?
ఏం చేస్తావే?
నేనా ఒకరి పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకపోతే జాడకు వేరు తండ్రి జాడకి ఎదురు చూస్తాను అంటాను.
ఆ ఏంది ఒకరి పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకపోతే ఏమో
ఆ జాడకు వేరు తండ్రి జాడకి ఎదురు చూస్తాను అంటాను.
ఏంది
జాడవేను తండ్రి జాడ చూస్తావు.
ఆ
ఆ గట్లాంటి ఏమన్నట్టే ఆ ఆ
అక్క నన్ను పిలిచినావు కదా, ఇగో అబద్ధం ఆడితే కుక్క పీ నవ్వులు బిబ్బిరి మింగు తయారా నావి నుంచి.
అయ్యో రంజముండా కుక్క పీ ఎట్లా నేను నవ్వులా నేను నవ్వుల బిబ్బిని మింగి సాయం మింగి బిబ్బి నీవు చూడవా?
ఆ ఆ రాముని భార్య ఎవరు?
పూని కుక్క పీ
సీతాదేవి.
సీతాదేవిని ఎవరైతే పేరు?
రామ రావణ బ్రహ్మ
రామ జాడవేయింది ఎవరు?
ఆంజనేయుడు గాలిదేవుడు.
ఆంజనేయుడు తండ్రి ఎవరు? గాలిదేవుడు.
గాలిదేవుడు.
గాలి గురించి గలవల్ల కూర్చుండి చూస్తాను అంటారు. ఏంది ఎందుకో పిలిచినావు?
ఓహో గాలి గురించి గలవల్ల కూసురు చూస్తానావు.
ఆ
రేపటి ఒక్క ఇరవై ఒక్క తారీఖు రేపటి నుంచి వెళ్ళి మంచి గాలి ద్వారాల్ని వానల్ని మంచిగా చల్ల ఇంటిలో పందువు కానీ ఇక రాసెల్లి రాయి ఇవన్నీ కానీ రంటున్నదా అని
ఆ నువ్వు గింతలు మనుషున్నాక నాకెందుకు రంది పెట్టుకుంటే అదే లాభమే ఉన్నదే.
అట్లా కాదు చెల్లె, మన దురదృష్టాన్ని దేవాన దేవతల పూజలు వేయండ్రు.
ఆ
ఇప్పటికి ఆరు నెలల పొద్దు కాబట్టి నీకేమన్నా రంజున్నదా అంటే నాకు అట్లా
నాకేం రందే, కొట్టించిన బియ్యం ఉన్నది, కొట్టించిన కారపొడి ఉన్నది, పప్పించిన పట్టించిన పప్పు ఉన్నది,
ఇంటిలో పప్పు ఉన్నది, వంకాయ తోట పెట్టి పేరు, బెండ తోట పెట్టి పేరు, ఇంటి ఇంటి ముంగట పది గుంటల టమాటా తోట పెట్టి పేరు.
ఆ సన్న ఆ
మౌతులో మా మధులో చూసి మౌతుల సూపైంది మంచిగా,
మెత్తగా తింటాను, పచ్చగా పోతాను.
ఆహా మెత్త సన్న తింటా నున్నా పోతున్నావా?
మౌతుల సూపాయి
నీ పోకడ లంజమున్నా ఇట్రా ఎగరా గాడు చూడ వాను వాళ్ళ గుడి మొక్కనాగో
ఏంది అబ్బో
అట్లా వాళ్ళు వాళ్ళు వాళ్ళేనా?
వాళ్ళు వాళ్ళే.
చెల్లె పట్టుకో పట్టుకో మంగళోని పట్టుకో.
ఓ మంగళ పట్టుకుంటే సాగోడు పీలు కాదే, అందుకే అంటారు సాగరుడు మంగళుడు పొలం పాలకేసారట.
ఎందుకైతాడు? ఆ ఆ
సాగరుడే కూతురు కాస్తాడు, మంగళుడు ఒరగవేయండు.
ఆ
మంగళుడే కూర కూతురు కాస్తాడు, సాగరుడు ఉతకవేయండు.
ఆ
ఈ ఇద్దరు పొత్తులు పోకుంటే మరి ఎండిపోయింది.
ఆ ఆ
అందుకే అంటారు సెల్లే సాకలి మంగళ పొత్తు ఇంటికి రాయిస్తా అంటారు.
అంతేనా? సరే పర్వాలేదా అని.
ఓ పోయే ఇవా శాఖలో నువ్వు పట్టుకో, మంగళ నేను పట్టుకుంటది, మంగళార్తి మీ నేను పట్టుకుంటా.
ఓ ఆ ఆ అవని పాంచర్లో నాకు ఆ మీడలంటేనే భయం అవుతుంది.
నీకా?
ఆ చెల్లే సరే పర్వాలేదా అని ఏడేడు మేడల్లనయ్యా, ఏడు ఏడు మేడల్ల కలి ఏడు మిద్దల్లనయ్యా, ఏడు రబరంగి దాసళ్ళు ఓ చేతుల నీళ్లు పట్టుకున్నారు, ఓ చేతుల నివల్లి పట్టుకున్నారు. సెలలా దొర దొరసాని వేటికి పోయి పాదాలు కడిగి పైన తల్లుకుంటావా అని అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో, ఓహో అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో, ఆ దాసివారి బిడ్డలే జమేదారి కోయిలో, అల్లు కాతలే జమేదారి కోయిలో, జమేదారి కోయిలో, గణముంగ దాటనే జమేదారి కోయిలో, ఓ హల్లల్లా ఓ హల్లల్లా ఓ హల్లా ఓ హల్లా హల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో, ఆ దాసివారి బిడ్డలే జమేదారి కోయిలో, అన్నధర్మ కాతలే జమేదారి కోయిలో, ఏ జమేదారి కోయిలో, పాలు వంద వందలే జమేదారి కోయిలో, ఆహా హలబాద తిరిగినా జమేదారి కోయిలో, అందనాలు వేసనే జమేదారి కోయిలో, ఆహా జాబాద తిరిగినా జమేదారి కోయిలో, అందములు వేసనే జమేదారి కోయిలో, కుడి పాదం కడిగినా జమేదారి కోయిలో, కొడుకులు దూకనే జమేదారి కోయిలో, యా ఎరో బలం కడిగినా జమేదారి కోయిలో, ఎరో గురులు దువ్వెనే జమేదారి కోయిలో. అవ్వ దొరసాని రమ్మానిగా తల్లి దొరసాని భవనాలు నింపుకున్నారట. గా భవనాలు నిండుకున్న తల్లి కదనే అమ్మా. సంతానం కన్న తల్లి ఆయక తల్లి చూడు, ఆ తల్లి మాత్రం ఏడేడు మెడల కలిగని తల్లనయ్యా. ఆ తల్లి నీలావతి దేవికి కూసుండలేమైతే లేదు, లేతే కూసుండ సాతనైతే లేదు.
అబ్బాయి
భార్య భర్తలు భవనాలు నిండుకున్నప్పుడు రాజా రాజు కీర్ చక్రవర్తి రాజాల కాళ్ళ చూసిండు. బిడ్డ దాసి,
ఓ
అబ్బాయి ఎత్తనే
అయ్యి ఎట్లాంటిదే రాములో దేవుడు. నేనేమన్నా అసోటి దాన్నా, నేనేమన్నా ఇసోటి దాన్నా, నేనేమన్నా సంసారినా?
ఆయన నిజోడి దాన్నా, నేను సంసారినా?
సంసారి కాకుండా లంజ పాడు కావాలి
ఓ నువ్వు బహుళంజావు బాహుబలి గుర్తావు, చిన్నదాని కాదు నువ్వు.
ఎవరు నేనా? నాలంగ చూసినప్పుడు నువ్వు
ఏం చూడాలా మనిషిని? తెలియదా మనిషిని?
బిడ్డ దాసి, ఏంది బిడ్డ ఎట్లా అంటే బాధపడ్డావు బిడ్డ?
ఓ కాదనయ్యా, నా వరకు చూస్తే ఏమనుకోవన్నయ్యా?
చూడకపోతే బరాబరే.
చూడపోతే బరబర ఏంటి?
ఇంతకు నీ మొగడు బిడ్డ?
ఏదైనా
ఓ నా మగడు అంటారా? నా మగడు ఉన్నాడు కాదు.
ఏడి నీ మొగడు? ఏడి?
ఓ నా మగడా, ఇగో ఇంటర్గా కూర్చున్నాడు అది కాదా?
ఆహా బిడ్డ నీ పిలిచింది ఎందుకు కాదమ్మా.
ఎందుకు పిలిచినావు?
భార్య భర్తలు దేవన దేవతలు పూజలు పోతే భగవంతుడు పలమోడి కట్టిండు. కత్తిరి కాడికి పోతున్న బిడ్డ నా భార్య అట్టి మంచి కాదు. మంచం మీద కాలు మంచం కింద పెట్టుకుంటే తినే పెట్టుకుంటే మంచం కింద కాలు మంచం కింద పెట్టుకున్నప్పుడు
నాకు తెలుసు. ఏ నాకెరికే పో, నువ్వేం సప్పరిస్తావు నాకు తెలియదా? నేను అన్నిట్లో ఆరితేరింది దాన్ని.
అని రాజా రాజు దాచల్ల చేతి లోపల భార్య చెప్పి కత్తిరి బయటికి వెళ్ళిపోతున్నా అని కత్తిరి బయటికి తిరిగి పోతా ఉన్నదేమి. గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో,
నెరియాలో నా గుంపు
పదట్ల బండి ఉండే నేరియాలో, బండికి రెండెత్తుండే నేరియాలో. అబ్బా బండి పేరు చెప్పవురా, బండి పేరు చెప్పవురా. అలపడిది రామన్న నేరియాలో, దాపడిది ధర్మన్న నేరియాలో. రాజా రాజు కీర్ చక్రవర్తి మహారాజు కత్తిరి కాడ కూర్చుని దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు అయ్యా.
మరి ఇంటికాడ తల్లి చూడు వడవంటి ఆడవిల్ల నీలవది దేవి కక్కలాగని కళ్యాణం వచ్చినా కదమ్మా. దాసి
ఓ ఏందవ్వా ఏందవ్వా ఏమనిపిస్తాంది?
దాసి.
ఓ ఏందవ్వా ఏమనిపిస్తుందవ్వా? కట్టం పాడవాడు ఏమైనా ఆడలకి పెడతారా? ఇంకా మొగలకు పెడితే ఏమైనా నాకు మంచిగా హల్కగా ఊరిని పాడుతున్నావా?